సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయి, దాని గురించి నేను చెప్తున్నాను. నేను కొత్తపేటలో ఒక షాపు నడుపుతున్నాను. ఇది గుంటూరు కొత్తపేటలో శివాలయం ఎదురుగా ఉందన్నమాట. అంటే ఆ రోజు అంటే మే నెల 5వ తారీఖు 2022, 22వ సంవత్సరంలో సాయంత్రం 7 గంటల నుండి 7:30 గంటల మధ్య జరిగింది. అంటే ఇప్పటికి కానీ నాకు ఇది రికార్డ్ చేయడానికి కుదరలేదు. కొత్తపేటలోని దుర్గాభవన్ హోటల్ సమీపంలో నేను టీ తాగిన తర్వాత నా దుకాణం వైపు నడుస్తున్నప్పుడు నల్లటి చర్మం ఉన్న ఒక నల్లని బలిష్టమైన వ్యక్తి తన బైక్ కుడివైపున పడిపోయి లేదా వంగి ఉన్నందున దానిని ఎత్తమని అడిగాడు. ఒక టిల్ట్ అయింది, దాన్ని టిల్ట్ చేశాడు, పడిపోతుంది, దాన్ని పట్టుకొని లేపను అన్నాడు. నేను అతని బైక్ ఎత్తడానికి సహాయం చేయడానికి నేను వెళ్ళి ప్రయత్నిస్తున్నాను, కానీ నా వల్ల అవ్వలేదు, చేయలేకపోయాను. ఇద్దరు తెలియని వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఒకడు తెల్లగా సన్నగా ఉన్నాడు, ఒకడు తెల్లగా బలిష్టంగా ఉన్నాడు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి బైక్ను నిటారుగా ఉంచడానికి సహాయం చేశారు. వెనక ఒక పొడవైన వ్యక్తి కూడా ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయాడు. నేను కూడా సెల్ ఫోన్ అతనికి అందినట్టుంది, నా సెల్ ఫోను చూసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇద్దరును ఆ నల్లటి వ్యక్తి, సన్నటి పొడుగ్గున్న వ్యక్తి ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. అదే చూశాను, సెల్ ఫోన్ చూసుకుంటూ వెళ్తున్నాడు, ఏదో సంథింగ్ ఆఫ్ చేసాడు. అది అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ అబ్జర్వ్ చేయలేదు నేను. కానీ ఆ తర్వాత 5 మినిట్స్ తర్వాత నేను షాప్కి వెళ్ళిపోయిన తర్వాత నా చొక్కా జేబు తనిఖీ చేశాను, నా సెల్ ఫోన్ లేదు. బైక్ పైన ఉన్న ఆ అపరిచితమైన వ్యక్తి మరియు అతని మనుషులు అంటే మొత్తం నలుగురు బైక్ను ఎత్తినట్టుగా వ్యవహరించారని నేను అనుమానిస్తున్నాను అన్నమాట. వారిలో ఒకరు నా సెల్ ఫోన్ దొంగిలించి ఉండొచ్చు. నా పక్కనే బక్కగా ఒక వ్యక్తి ఉన్నాడు. నేను బాగా బైక్ అతను బాగా వంచేశాడు రైట్ సైడ్కి. నేను కూడా వంగటం వల్ల నా పక్కన కూడా ఒక బక్క వ్యక్తి తెల్లగా ఉన్నాడు, అతను కూడా వంగి లేపుతున్నట్టు నా జేబు కిందకు వస్తుంది కదా వంగినప్పుడు దాంట్లో లాగేసి వెనక పొడగాటి వ్యక్తికి ఇచ్చినట్టున్నాడు. సో ఇతను వాళ్ళ వ్యక్తే. తర్వాత వాళ్ళిద్దరు కాసేపు అదే బక్కోడు వాడి పక్కన ఇంకా తెల్లగా ఉన్న వ్యక్తి అని చెప్పాను కదా, మూడో టేబుల్, వాళ్ళు అక్కడే కూర్చున్నారు. ఆ నల్లటి వ్యక్తి అయినా బైక్ మీద వచ్చినాడు, తర్వాత ఇంకో తెల్లటి వ్యక్తి పక్కనే ఉన్నాడు, అతను ఇద్దరు ఎక్కి వెళ్ళిపోయారు. ఈ నలుగురు ఒక పార్టీ అనుకుంటా. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే వీళ్ళు రెక్కీ చేసి ఉండొచ్చు, అంటే గొప్పగా అని కాదు, రెక్కీ చేసి నా దగ్గర సెల్ ఫోన్ ఉందని ఈ ఖరీదైంది వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఎవరో వాళ్ళు చేసి తెలుసుకొని ఉంటారు. నా సెల్ ఫోన్ వచ్చి Samsung Galaxy S20 FE 5G, దాని ధర దాదాపు 50,000 రూపాయలు. ఎందుకంటే అది నేను బజాజ్ ఫైనాన్స్లో తీసుకున్నాను, అప్పటికి ఇంకా ఫైనాన్స్ తీర్చల. సో ఇది అయిన తర్వాత నా మైండ్ ఒక 2 మంత్స్ దాకా బ్లాక్ అయిపోయింది, పనిచేయాల.
ఇంకా ఫైనాన్స్ వాళ్ళు. కాబట్టి ఎవరన్నా వ్యక్తులు నా బైక్ కింద పడిపోతుంది హెల్ప్ చేయండి అన్నప్పుడు మీరు ముందు మీ పై జేబులోంచి మీ సెల్ ఫోన్ ఉందో లేదో చూసుకొని దాన్ని ప్యాంటు జేబులో పెట్టుకొని అప్పుడు హెల్ప్ చేయండి. తర్వాత ముందు వాడిని ఫోటో తీయండి, తీసి అట్లా చేయండి. ఇదంతా ఒక బ్యాచ్. నేను చూశాను వాళ్ళు నేను గుంటూరులో వాళ్ళ మొహాలు ఎప్పుడూ చూడలే. కానీ ఆ నల్లటి వ్యక్తిని నేను 2-3 సార్లు బైక్ మీద అలా నన్ను క్రాస్ చేస్తూ వెళ్ళిపోయాడు గుంటూరులో. కానీ వీళ్ళు, నేను పోలీసు రిపోర్ట్ చేశాను, కానీ వాళ్ళన్నారు దొరకలేదన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు దొరకరు, ఉంటారు వాళ్ళు ఎక్కడో ఇళ్ళల్లో ఉండరు, తిరుగుతుంటారు. తర్వాత ఒక అతనికి చెప్పాను ఇలా జరిగిందంటే ఆయన ఒకటే అన్నాడు, ఏమండి ఇప్పుడు ఎవరైనా ఒక అన్నోన్ డెడ్ బాడీ ఉంది అని ఎవరన్నా ఫోన్ అది పేపర్లో వేస్తే వీళ్ళే ఇళ్ళలో ఉండకుండా చుట్టూ తిరుగుతూ ఏదో పాపం పండి చచ్చిపోతారు. Unclaimed body, unknown dead body లాగా అయిపోతారు వీళ్ళు. కాబట్టి కష్టపడి డబ్బులు సంపాదించడం మంచిది. అంటే ఈ దొంగతనం అనేది నేనే చేశాను దొంగతనం, మా నాన్న జేబులో డబ్బులు. ఎవరు అరికట్టలేరు దీన్ని. కాబట్టి మీరు మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఖరీదైన సెల్ ఫోన్స్ కొనవాకండి. ఏది యాపిల్ కానీ ఏదో 2 లక్షలు ఏదో స్టేటస్ కోసం. ఎందుకంటే చివరికి మీరు ఎవడికి ఇట్లాంటి దొంగలకు దానం చేసినట్టే అవుద్ది. కాబట్టి మోడరేట్గా తక్కువ రేటుకి తీసుకోండి. నా అనుభవం మీతో పంచుకుందామని నేను వీడియో పెట్టాను, చూడండి. అది కొత్తపేటలో ఆ ట్రాఫిక్ ఒకటి, తర్వాత ఫోటోలు కూడా పెట్టాను. ఆ ఫోటోల్లో రౌండ్ షేప్లో ఉన్నారు ఆ వ్యక్తి, సరిగ్గా కనపట్లేదు. అక్కడ నలుగురు ఉన్నాము, పైకి ఎత్తుతున్నాం అనమాట. అది ఆ ఫోటోలు పెట్టాను, చూడండి.